వాళ్ళు అంటారు ఏ గుడికి పోయినా మా క్లర్క్ కాడే వాళ్ళు సార్ టీ. ఏం సార్ ఈ ఊరు, ఏం సార్ ఈ ఊరు ఇంతమంది వచ్చారు, మనందరూ వచ్చినారు, చాలా మంది వచ్చినారు. వాళ్ళు వచ్చినప్పుడు మన వాళ్ళే కాఫీలు గీఫీలు అన్నీ తెచ్చిండ్రి. అది లేదంటే ఎక్కడ కూడా ఆప్యాయత అంటే మన ఊరి మీద మనకు శ్రద్ధ ఉంది, శ్రద్ధ ఉంది కాబట్టి మనం ఇవన్నీ చేసుకుంటాను. రైట్, వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం. ఇట్లనే అన్నిసార్లు సహకరించండి, బ్రహ్మాండంగా చేద్దాం. ఈ ఊర్లో డబ్బులు కూడా కొదవలేదు. నేను నిజంగా అడిగితే ఇస్తే అది చాలా మంది ఉన్నారు. అర్థమైందా? టౌన్ బ్యాంక్ అంతా పోయింది, కాళ్ళు కడుపు పట్టుకొని తెచ్చినాం. ఇప్పుడు 5 లక్షలే అప్పిస్తున్నారు. ఇప్పుడు ఏమైంది, 1 కోటి డిపాజిట్ చేయాల, చేస్తే 20 లక్షలు ఇస్తారు. అది కూడా తెచ్చినాం వాళ్ళు. సరే కోటికి ఏం చేయాలో అర్థం కాలేదు. స్కూల్ టీచర్లు అందరిని పిలిచి, ప్రిన్సిపల్స్ని పిలిస్తే పాపం వచ్చింది. చెప్తే అయ్యా దీనికి వడ్డీ రాదు కానీ మీ డబ్బులు ఆడబో బాండ్ ఇస్తారు. అప్పుడే మొదలు పెట్టినారు. అంటే రేపు నెలకంతా 20 లక్షలు, 20 లక్షలు అంటే ఏం తమాషా ఈ కాలంలో, విత్ లిమిటెడ్ ఇవన్నీ. కానీ పోయినసారి ఏదో అయింది అయింది, దాన్ని విడిచిపెట్టండి. గుంటకల్లో బ్రాంచ్ రా, ఏరంత తక్కువ రాకుండా మనం ఏ అది ఆలోచన రానియండి కొద్దిగా, చూద్దాం ఎట్లా కాదు డిపాజిట్. అందుకే ఇప్పుడు ఎక్స్టెండ్ చేస్తాను, మండలాలు కూడా డిపాజిట్ ఎక్స్టెండ్ చేస్తాను. పట్టించుకోండి ఊరిని. రేపు నుంచి ఊర్లో కూడా అన్ని మైకులు పెట్టిస్తానా. ఒక 6 లక్షలు అవుతుంది. ఏమని, ఒరే నాయనా ఏసారో పేపర్ ఇద్దరు పేపర్ ఇద్దరు పేపర్ ఇద్దరు, ఒరే నాయనా సైకిల్ మూట ఇట్ట పెట్టద్దు, చక్క పెట్టరా చక్క పెట్టరా, ఏం చేయమంటావు? కానీ ఎంతన్నా చెప్పు, శివుని తోడు చెప్తానా, ప్రమాణం దేవుని తోడు, మన ఊర్లో చాలా మేలు. వేరే ఊర్లకు మనం 90% ముందున్నాం. ఎందుకురా జగ్గిగా చెప్పురా.
మనకైతే రీసోర్సెస్ ఉన్నాయి, నాయకులు కూడా విజన్ ఉంది.
నో, అట్ట కాదు. You have seen the world. మీరు ప్రపంచం చూసిన ఎందువల్ల ఆ నల్లబండలు గ్రెనేట్ వల్ల గుజరాత్కు పోయినారు, ఇట్లా కేరళకు పోయినారు. ఈ పొద్దు మన ఊర్లో ఇండ్లు ఉన్నాయి, రా పోదామండి, ఆ ఊర్లో ఉన్నాయో. అదే ప్రపంచం చూడండి అనేది చూసిన తర్వాతనే మనం కూడా ఇట్లుండాలనుకుంటాం. దేవుడిచ్చిన వరం ఈ ఊరికి ఏదో ప్రమాణం, దేవుడిచ్చిన వరం. ఏమప్పా ఈడే ఎందుకు కట్టాలప్పా స్వామి, ఈడే ఎందుకు కట్టాలి ఈ గుడి, ఆడెందుకు కట్టాలి? 2 గుళ్ళు కట్టినారు, ఎందుకు కట్టినారు?
ఎస్, అప్పుడు విజయనగర సామ్రాజ్యం కుందేలు జరిగినాయంటే అది ఆ కాలానికి వాస్తులు గీస్తులు అన్నీ ఇంకేంటి ఉంటూ ఉన్నాయి. అప్పుడు మీ యొక్క ఇవి ఇప్పుడు ఏదో చెప్తివే దక్షిణానికి అని ఒక పద్యం మాది పొద్దుడు మళ్ళీ వాడదు, నాకు సతాయిస్తాడు రా,
అందుకే పక్కన దూరం కూర్చున్నా.
బో సతాయిస్తాడు. పెళ్ళికి పోతే చాలు ఏంటో చెప్తాడు.
పండితుడు
అందుకే
ఏ నీ మాదిరి ఇప్పుడు హైదరాబాద్ అంతా అదేరా,
నవంబర్ 9, నవంబర్ 11, నవంబర్ అంతా హైదరాబాద్ ఉన్నా, ఇంకా తాడిపత్రిలో ఉన్నాను.
వారిని పాసుగుల పెళ్లి చేయండి అంటే ఏంటి చెప్పి సతాయిస్తారు.
తాడిపత్రి మేధావులకు స్థానం అని.
నువ్వేం మాట్లాడకుండా మాట్లాడాలంటావు
కరెంటే ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళ ఫోటోలుగా సరిపోతుంది.
ఏ కాదు బా, హైదరాబాద్ లో వీడికి చెప్పాను ఒకసారి, ఇద్దరు ఉన్నారంటే నువ్వు మాట్లాడుతా, నేను మాట్లాడుతా అట్లా కాదు, ఇద్దరు ఉన్నారంట తాడిపత్రిలో, ఇద్దరు ఉన్నారు.
వద్దు, నేను లాస్ట్లో ఇస్తా, ఇప్పుడు లాస్ట్లో ఇస్తా.
ప్రభాకర్ రెడ్డి అని ఆయన ఎవరు నంబల పూలకుంట ఓబుల్ రెడ్డి మండలంలో ఓబుల్ రెడ్డి అని ఇద్దరు ఉన్నారంట. తాడి పైకి ఏం పనిలేదే, ఇద్దరు ఉన్నారంట, వాళ్ళిద్దరితో పెద్ద ఇబ్బంది అంట కదా అని తట్టుకో. ఎవరు ఆ ఇద్దరు అంటే ఆ జేసీ సోదరులు అంటే ఆయన పెద్ద ఇబ్బంది అంట కదా, చిన్న ఆయన పెద్ద ఇబ్బంది అంట కదా అంటే ఏమంటా అంటే లేదంట అందరినీ గదరుకుంటా అంట, తిడతా అంట, నీచులు అంటా అంట, నికృష్టు అంటా అంటే అదే మీకు తెలిసింది, వెధవలు వాళ్ళకేం మీకు తెలియదు.
కాఫీరా కాఫీ పోదాం.
ఆయన చేసే పని ముసలోళ్ళ దగ్గర నుంచి ముసలోళ్ళ దగ్గర నుంచి బజార్లో పూల చెట్టు సౌందర్యంగా తీర్చిదిద్దినారు. అవన్నీ చెప్పినాక వాళ్ళండి ప్రభాకర్ మేము ఫ్రెండ్స్ లేను, నాకు ముందే చెప్పింటే ఏమన్నా మాట్లాడినా అయ్యి కూడా కావాలనుకుంటే అన్న నువ్వు నీతో చెప్పాను కదా మళ్ళా ఎట్లయితే ఇంకా ఇవన్నీ కథ చెప్తాను కదా కదా కారణం.
ఇది ఇప్పుడు ఆ రోజు వినాయక సామ్రాజ్యంలో వాళ్ళు ఏందో మాకడే బుక్లో చదువుకునే సమయం కుందేళ్ళు కుక్కలు తరిగినాయన్నారు. So they feel that is powerful. మరి ఇంత దూరం వాళ్ళు వచ్చి ఇక్కడ ఇది స్థాపించినారు, అది ఇది అంటే రెండు స్థాపించినారు అంటే అర్థం ఏమి? తల ప్రభావం ప్రమాణంగా ఉంది. ఈ ఊర్లో నల్లబండల యొక్క ఇది ఉందా, మైన్స్ ఉన్నాయా? ఆడున్నాయి. అసలు గ్రెనైట్ 300-400 కిలోమీటర్ మీద తెచ్చుకోవాలా. తల ప్రభావం. ఈ పొద్దు అన్ని ఫ్యాక్టరీలు మన దగ్గర ఉండి రా మెటీరియల్ ఆడుంది. ఎంత కన్వేర్ వేసుకున్నారు? తల ప్రభావం అర్థమైంది. ఈ పొద్దు అల్ట్రాటెక్ వాళ్ళు నెక్స్ట్ ప్లాంట్ ఆడేస్తున్నారు, కర్నూలులో వేస్తున్నారు. ఎందుకు ధైర్యం వచ్చింది అంటే మార్పులు ఉన్నాయి. నిజము స్థల ప్రభావం. ప్రతి ఒక్కడు తాడిపత్రి పుట్టినవాడు ప్రతి ఒక్కడు పుణ్యాత్ముడు, ఏమన్నా అనుకోండి.
మన ఊర్లో ముస్లిమ్స్ ఉండరు, చాలా హీనంగా ఉండరు. అట్లాంటిది లారీలు వచ్చా, లారీలు వస్తాయి, వర్క్షాపులు వచ్చాయి, వర్క్షాపులు వస్తాయి, ఇవి వచ్చాయి, అవి వచ్చాయి, ఇవి వచ్చాయి, ఓనర్లు అయినారు. సో చాలా ప్రభావం ఉంది. అందుకే ఈరోజు మనం కూడా ఇక్కడ కూర్చున్నాము, మీరు కూడా ఇక్కడ ఎందుకు కూర్చున్నారు? సంకల్పము అక్కడి నుంచి వస్తుంది. నాయన మీరు చేయాలా? పోనీ శ్మశానం ఇట్లా పక్కన ఉండేది ఏమన్నా ఉందా? సో సహకరించండి. నేను దొంగ నా కొడుకునే, గలీజు నా కొడుకునే, సహకరించండి, సహకరించండి.
ఆ మాటలు అబద్ధంలే, కఠినమైన వ్యక్తి అంతే.
యా నా అందుకే జగదీశ్వర్ రెడ్డి గారు
ఆ మాట రెండు మాటలు తప్పు కానీ కఠినమైన వ్యక్తి అంతే.
ఏమి కాదు, నేను అనుకునే ఏం కాదు. జర్మనీలో the highest cars Audi, BMW, Mercedes, నీకు తెలుసా? ప్లేన్లు కూడా తయారు చేస్తారు వాళ్ళు. Why? Because of Nazi. నేను కఠినంగా ఉండే ఈ పొద్దు మీరు కప్పేస్తున్నారు బయటికి, చెప్పండి. ఇంకా 2 సంవత్సరాల్లో ఈ ఊరు ఏడో ఉండాలని నా కోరిక. నిజంగా మీరు ఎవరన్నా ముందుకు రండి, అన్నా ఇది బాగుందండి, చేయకపోతే తూ అనండి. డబ్బులతో పని కాదు, మీతో పని అవుతుంది. మీరంతా సహకరించండి, చూడు ఎంత కాదు అవుతూ తక్కువ వస్తే రే జగ్గి ఒక పావులా తెచ్చిస్తాడు. ఎవరు ఈ ఊళ్ళో నమ్మకం లేదు మనుషుల మీద. ఇప్పుడు నేను కనిపిస్తాను, నాకు కనిపిస్తుంది, మీరంతా మంచోళ్ళు, ఒకవేళ నాతో కూడా తప్పులు ఉండొచ్చు, క్షమించండి. 73 ఒకసారి వస్తారు, నేను చెప్పకూడదు ఇక్కడ గుడికాడ. యా కర్మ. ఇంకోటి, ఈ కాలంలో ఎవరికి ఎవరు లేరు. ఈ అమ్మ ఈ ధర, భూమి ధర పెరిగి చచ్చింది, ఏం పంచాయతీ చేయమంటారు చెప్పండి. కొన్ని ఉంటాయి కానీ ఒకటి అవన్నీ విడిచిపెట్టండి, ఎవరు గుండె బాధలు ఉంటాయి పోతాయి. దయచేసి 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 మీకు ఏది కనిపిస్తే ఇది అన్న ఇది బాగుంటుంది అంటే రండి, ఊరికి ఇంట్లో కూర్చోద్దండి, ఇంప్రూవ్ చేసుకుందాం. మా నాయన 250 గురించి అంటే మా స్థలం ఇప్పుడు 25 లక్షలు సెంటు స్వామి, ఇంకా ఇంప్రూవ్ చేసుకుందాం. రైట్, అందరికి ధన్యవాదాలు. ఇలానే కలవండి. ఇంకా ఏదైనా మంచి మంచి సలహాలు బ్రహ్మాండం ఇది చూద్దాం, ఇది చేస్తా, సంవత్సరం లోపల దీన్ని కనుక బ్రహ్మాండం చేయకపోతే అడగండి. మన.